Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ గోరుచిక్కుడుకాయ కూర అండి. గోరుచిక్కుడుకాయ కూరను ఇలా చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుందండి. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని దాంట్లోకి శుభ్రం చేసుకున్న గోరుచిక్కుడును బాగా వేగనివ్వాలి. వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఒక పావు ఆయిల్ పోసుకొని బాగా లైట్గా వేంపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లో వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది. 2 ఆలుగడ్డలను ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక కరివేపాకు రెమ్మ, ఒక మీడియం సైజ్ ఆనియను, 3 పచ్చిమిర్చి. ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కుక్కర్ పెట్టుకొని ఇలా పోపు దినుసులు వేసుకోవాలండి. మనం కుక్కర్ ఎందుకు పెట్టుకోవాలంటే మనం కుక్కర్లో చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలను వేసి కొద్దిగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత మనం దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలండి. మనకి గోరుచిక్కుడుకాయ కూరలో ఆలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఒక మీడియం సైజ్ టమాటాను కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలండి. అలా వేసుకొని అవన్నీ బాగా మగ్గాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలండి. దాంట్లోకి అవి మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం గోరుచిక్కుడుకాయను వేసుకొని బాగా వేగనివ్వాలండి. కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతే ఇంకా బాగుంటుంది టేస్టు. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం 3 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 3 వేసుకోండి, లేదంటే 2 వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, half tea spoon garam masala powder వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆ గోరుచిక్కుడుకాయ మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక 2 గ్లాసుల వాటర్ పోసాను. అలా పోసి మనం కుక్కర్ విజిల్స్ ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టకూడదు, మరీ మెత్తగా అవుతుంది. మనకి ఇలా 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆలుతో గోరుచిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీ మనకి చపాతీలోకి కానీ రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా కుదిరిందో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.